నా పేరు చైత్ర. నేను ఏనుగొండ గ్రామంలో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి గత 20 సంవత్సరాల నుంచి నవరాత్రులు జరుపుకుంటున్నాము దుర్గమ్మ వాళ్ళది. అలాగే వినాయకుడిని కూడా జరుపుకుంటున్నాము. అందరికీ దసరా శుభాకాంక్షలు.
ఓకే.
నా పేరు పురుషోత్తం గౌడ్. నేను కాంగ్రెస్ లీడర్ ఇక్కడ. మేము మన గౌడ సంఘంకి వెళ్ళి గత 20 ఇయర్స్కి వెళ్ళి మనం నవరాత్రి, దేవి నవరాత్రులు ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ మామూలుగానే జరిగింది. తర్వాత ఒక 15 సంవత్సరాలకి వెళ్ళి చాలా మంచిగా జరుగుతుంది బ్రహ్మాండంగా. ఈరోజు కూడా మేము ఒక సామూహిక హోమాలు చేసుకున్నాం ఇక్కడ. గ్రామ ప్రజలందరూ కలిసి కూడా మంచిగా సెలబ్రేట్ చేసిర్రు, బాగుంది. ఇక్కడ మన అమ్మవారిని కొలిచిన ప్రతి ఒక్కరు కూడా విజయంతో ముందుకు వెళ్తున్నాం. వ్యాపారంలో కానీ అన్నిట్లో కానీ 20 సంవత్సరాలకి చేస్తున్నాం కంటిన్యూగా. అదేవిధంగా మంచిగా అవుతుంది. ఈసారి దసరా నవరాత్రుల్లో అందరికీ మంచిగా ఉండాలి అనే ఉద్దేశంతో, గ్రామ ప్రజలు కూడా మంచిగా ఉండాలనే ఉద్దేశంతో మేము హోమాలు నిర్వహించడం జరిగింది ఈసారి. ఇదే విధంగా అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు.
మాది ఏనుగొండ గ్రామము. ఇక్కడ గౌడ యువజన సంఘం వాళ్ళు గత 20 సంవత్సరాల నుంచి దుర్గా మాత ప్రతిష్టాపన చేసి ప్రతి సంవత్సరం కూడా ఆడవాళ్ళు బతుకమ్మలు, బొడ్డెమ్మలు, కోలాటాలు మరియు ప్రతిసారి అన్నదానాలు. ఇక్కడ ఈరోజు ఉదయం కూడా చండీ హోమం జరిగింది. ఉదయం చండీ హోమం కూడా దాదాపు 22 జంటలు కూర్చొని అద్భుతంగా నిర్వహించినాము. చండీ హోమం కూడా గత 3 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నాము. ఇక్కడ అన్ని కులాలలో కూడా పాల్గొంటారు. ఇక్కడ మా గౌడ అనేది కాదు, పెట్టడం మాత్రం గౌడ సంఘం వాళ్ళు పెడతారు. మొత్తం కులాలు, ఊర్లో ఉన్న అన్ని కులాల వాళ్ళు రోజు వచ్చి అనుకో అందరూ కూడా పూజలో పాల్గొని అద్భుతంగా పూజలు నిర్వహిస్తున్నారు.
Next sir.
Shantibhushan Goud, Gowda సంఘం అధ్యక్షుని. గత 20 సంవత్సరాల నుంచి దేవీ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా గౌడ సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది. ఈ అమ్మవారి దీవెనలతోటి మా గౌడ సంఘం కావచ్చు, ఈ ఊరి ప్రజలు కావచ్చు, సుఖ సంతోషాలతో ఉన్నత విద్యలు అందుకున్నారు. మా గౌడ సంఘం విద్యార్థులు కూడా ఎంబీబీఎస్ సీట్లు సాధించారు. నెలకొల్పడం మాత్రం గౌడ సంఘం వారి ఆధ్వర్యం నెలకొల్పుతాం. కానీ ఊరి వాళ్ళు అన్ని కులాలని మతాలను కూడా తీసుకొని భక్తి శ్రద్ధలతో 9 రోజులు ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది.
Okay sir.
Paddy tappers general secretary. ఇది ప్రతి సంవత్సరము మేము అంగరంగ వైభవంగా చెప్తున్నాం. ఇక్కడ మా ప్రత్యేకత ఏంటంటే, మా దగ్గర ఏ వినాయక చవితి చేసినా ఏది చేసినా రాజకీయంగా ఉంటుంది. ఒక్క దుర్గది ఒక్కటే మాత్రమే ఏ రాజకీయ పార్టీ లేకుండా అన్ని పార్టీల వాళ్ళు అందరూ, వాళ్ళ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్లు ఉండండి, డిస్ట్రిక్ట్ సెక్రటరీలు ఉండండి, రైతు సేవ సంఘ సహకార అధ్యక్షులు ఉండండి, మున్సిపల్ చైర్మన్ ఉండండి, అందరూ కలిసి ఏకంగా ఐక్యంగా చేసే పని ఇది ఒకే ఒక పండుగ మా దగ్గర దేవి నవరాత్రి ఉత్సవాలు ప్రతిరోజు చేస్తారు. ఈ రోజు కూడా మా అడ్వకేట్ గంగాధర్ గౌడ్ గారు పీబీఆర్ చేసిపోయారు. నిన్న బాలాగౌడ్ చేశారు. మొన్న మన చైర్మన్ సంబంధించిన రోజు మొన్న ఇంతకుముందు మన్నెంకొండ చైర్మన్ ఆమె మల్లయ్య భార్య గారు చేశారు. ఇట్లా ప్రతి అంటే ఇక్కడ మేము ఒకే ఒక పండుగ ఇక్కడ దుర్గామాత ఒక్కటే. అంటే ఈ నవరాత్రి ఉత్సవాలలో పార్టీలకు అతీతంగా ఐక్యంగా చేసే ఒకే ఒక పండుగ ఎందులో ఇది ఒక్కటి మాత్రమే. ఇక్కడ చేసిన వాళ్ళకు అమ్మవారి దీవెనలు ఉంటున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కంపల్సరీగా ఉదయం సాయంత్రం పోటీల మీద, అంటే యాక్చువల్గా దుర్గామాతకు చీర కానీ నిమ్మకాయలు కానీ ఇవి రోజు రోజు మార్చుతుంటారు అయ్యగారు. ఆ మార్చే క్రమంలో మేము మేము అనే పోటీలో అన్ని పార్టీలు వచ్చినప్పుడు ఒకసారి మేము ఎవరికి చెప్పలేక మీరే చేసుకుని అయ్యగారికి బాధ్యత చెప్పాల్సి వస్తుంది. అయ్యగారు అన్ని రకాలుగా మంచిగా నడిపిస్తూ వెళ్తున్నారు. దీనివల్ల ప్రతి ఒక్కరికి మంచి సీట్లు సంపాదించారు, ఉద్యోగాలు సంపాదించారు. ఇక్కడ ప్రత్యేకత ఓన్లీ ఫర్ రాజకీయాలకు అతీతంగా చేస్తున్న ఒకే ఒకటి అంటే మా ఎన్నులో మీకు తెలుసు, జిల్లా అధ్యక్షులు జిల్లా వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ ఏమి చేయరు, అందరూ కలిసి చేస్తున్న పండుగ దుర్గామాత దేవీ నవరాత్రి ఉత్సవాలు.